అంగన్వాడీలు గత 23 రోజుల నుండి కడుపు మంటతో, కడుపు వాళ్ళ ఆకలితో అలమటిస్తా వాళ్ళందరూ రోడ్డెక్కారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం కనికరం లేదు. రోజుకి అంగన్వాడీ ఆయాకి 233 రూపాయలు జీతం ఇస్తా ఉన్నారు. ఎలా బతుకుతారు వాళ్ళు? ఆ రోజు తెలంగాణ కంటే ఎక్కువ జీతం ఇస్తా ఉన్నావు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఇవ్వకపోగా అడిగిన నేరానికి 5 ఏళ్లు ఆగి అడిగితే వాళ్ళని ఈరోజు 1,00,000 మంది అంగన్వాడీలు రోడ్డెక్కితే వాళ్ళందరినీ పోలీసులతో కొట్టిస్తా ఉంది ఈ ప్రభుత్వం. గతంలో గుర్రాలతో తొక్కిచ్చారు, ఇవాళ అంగన్వాడీలు తాళాలు పగల కొట్టించారు, అంగన్వాడీల యొక్క హృదయాల మీద దెబ్బతీశాడు. ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి వస్తానంటే రావటానికి వీల్లేదని వ్యానుల్లో కుక్కి దౌర్జన్యంగా బూతులు తిట్టి వాళ్ళందరినీ కాళ్ళతో తొక్కుతూ ఇంత దౌర్జన్యంగా విజయవాడలోను రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేయడం దుర్మార్గం. ఏ వాళ్ళ జీతం పెంచమని అడగడం నేరమా? లేదు రిటైర్ అయిన తర్వాత కనీసం గ్రాట్యుటీ పెన్షన్ లేదని అడగటం నేరమా? ఇవన్నీ చేయకపోగా వాళ్ళని ఈ రకమైనటువంటి దౌర్జన్యానికి పాల్పడతా ఉన్నారు. అక్క చెల్లెలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెలకి ఇచ్చే గౌరవ లాఠీలతోనూ ఈ అరెస్టులతో చేస్తా ఉన్నారా? ఏం దొంగతనం చేశారు, ఏమి నేరం చేశారని ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. రాత్రిపూట ఇళ్లకెళ్ళి నోటీసులు ఇచ్చారు. వచ్చేవాళ్ళు హైవే రోడ్ల మీద తెల్లవారుజామున రోడ్ల మీద నిలబెట్టారు. ఆడవాళ్ళకంటే ఇంత అవమానం, ఇంత చిన్న చూపు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. పైపెచ్చి.
అంగన్వాడీ సత్తా చూడు, అంగన్వాడీ సత్తా చూడు. పోరాడి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం, సాధించి సాధించి.